హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బొబ్బరి వడలతో టేస్టీగా పులుసు చేసి చూపించబోతున్నాను. ఈ బొబ్బరి వడలతో పులుసు ఇలా చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు బొబ్బరి వడలతో పులుసు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా vadala pulusu తయారు చేసుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకోవాలి. పులుసు కూరల్లో మెంతులు వేసుకున్నట్టయితే పులుసు కూరలకు మంచి రుచి వస్తుంది. అలాగే మెంతులను మన ఆహారంలో ఎక్కువగా ఉపయోగించుకోవటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మెంతులు చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు దాకా వేసుకోవాలి. ఇక్కడ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బొబ్బరి వడలు ఆరు దాకా వేసుకోవాలి. చిన్న సైజులో ఉండే ఆరు వడలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల ఆయిల్లో వడలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో చిన్న కప్పు దాకా చింతపండు రసం పోసుకోవాలి. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజు చింతపండును ఒక బౌల్లో వేసుకుని నీళ్ళు పోసి నానబెట్టుకున్న తర్వాత చింతపండు రసాన్ని తీసుకుని పోసుకుంటున్నాను. చింతపండు రసం పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. vadala pulusu ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవటం వల్ల ఈ vadala pulusu మరింత రుచిగా ఉంటుంది. పొడి వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్నట్టయితే vadala pulusu చక్కగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే బొబ్బరి వడలతో పులుసు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.